Hello guys, welcome to Souji small kitchen. చూస్తున్నారు కదండి, ఎంతో యమ్మీ యమ్మీ boti కర్రీ అండి. చూస్తుంటే మీకు కూడా తినాలనిపిస్తుంది కదా. అన్నంలో వేడి వేడి అన్నంలో boti కర్రీ పెట్టుకొని తింటుంటే చూడండి ఎంత బాగుందో. మీకు కూడా తినాలనిపిస్తుందా లేదా చెప్పండి, కింద కామెంట్ చేయండి. ఎంత బాగుంటుందో అన్నంలో boti కర్రీ పెట్టుకొని తింటే. మీకు కూడా ఇష్టమో లేదో చెప్పండి. చాలామందికి boti కర్రీ అంటే చాలా ఇష్టం, కానీ ఎలా చేసుకోవాలో తెలియక చాలామంది చేసుకోరు. ఇంట్లో చాలా సింపుల్గా చేసుకోవచ్చు అండి, ఎంతో టేస్ట్ ఉంటుంది. మీరు కూడా నేను చెప్పిన స్టైల్లో చేయండి, ప్రతిసారి ఇదే స్టైల్లో చేస్తారు. ఎంత బాగుంటుందో boti కర్రీ అనేది. మనం ఫాస్ట్గా కూడా క్లీన్ చేసుకోవచ్చు అండి. బోటి తెచ్చుకోవాలంటే మెయిన్ భయం వేసేది క్లీనింగ్ కానేనండి, కానీ మనం చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. మనం బోటిని ముందు కుక్కర్లో ఉడికించుకొని క్లీన్ చేసుకుంటే తొందరగా క్లీన్ అవుతుందండి. అలా కాకుండా డైరెక్ట్ క్లీన్ చేసుకోవాలంటే పెద్ద ప్రాసెస్ అవుతుందండి. అలా కాకుండా మనం బోటిని తెచ్చుకున్న తర్వాత కుక్కర్లో కొంచెం సాల్ట్ వేసి, రాక్ సాల్ట్ వేసి, వాటర్ వేసి ఉడికించుకున్నాం అనుకోండి, తొందరగా క్లీన్ అయిపోతుంది. అందుకోసం మనం కుక్కర్లో వాటర్ వేసి రాక్ సాల్ట్ వేసిన తర్వాత స్టవ్ ఆన్ చేసి పెట్టుకుందామండి కుక్కర్ని. ఒక 3-4 విజిల్స్ అయినా వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. అలా ఉడికించుకుంటే మనం బోటిని తొందరగా క్లీన్ చేసుకోవచ్చు. అందుకోసం కుక్కర్ని ఒక 3-4 విజిల్స్ వచ్చే వరకు బాగా బోటిని ఉడికించుకోవాలండి. చూసారుగా ఎంత బాగా ఉడికిందో. అలా ఉడికిన తర్వాత మనం నీట్గా క్లీన్ చేసుకోవాలంటే తొందరగా క్లీన్ అయిపోతుందండి. మీలో ఎంతమందికి boti కర్రీ అంటే ఇష్టమో కింద కామెంట్ చేయండి. చాలా వరకు అయితే boti అంటే చాలామందికి ఇష్టం, కొంతమందికి ఇష్టం ఉండదు, కానీ ఎక్కువ శాతం ఇష్టమే ఉంటుందండి. అలా మనం ఉడికించుకున్న తర్వాత నీట్గా క్లీన్ చేసుకుంటే మంచిగా క్లీన్ అయిపోతుంది. మనం ముందే సాల్ట్ వేసి ఉడికించుకున్నాం కాబట్టి వాటర్లో, ఆ వేడి వాటర్లో మంచిగా క్లీన్ చేసుకుంటే తొందరగా క్లీన్ అయిపోతుంది. అలా క్లీన్ చేసుకున్న బోటిని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు మనం ప్యాన్ పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకోండి బోటికి సరిపడా. ఫ్రై కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుందండి. ఎక్కువ అంటే మరీ ఎక్కువ ఏం కాదు, కొంచెం మామూలుగానే పడుతుంది. ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం తాలింపుకు కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ పచ్చిమిర్చి కూడా వేసుకోండి. ఆనియన్స్ పచ్చిమిర్చిని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకుంటే మన boti కర్రీ అనేది చాలా టేస్ట్ ఉంటుందండి. మనమైతే చాలా వరకు boti కర్రీ చేసుకోవాలంటే మెయిన్ భయం వేసేది ఈ క్లీనింగ్ కాడ ఆ స్మెల్ వస్తుందని చెప్పండి. ఆ స్మెల్కి కూడా చాలామంది తెచ్చుకోరు. తినేటప్పుడు మంచిగానే ఉంటుంది, కానీ క్లీన్ చేసేటప్పుడు స్మెల్ వస్తుందని చెప్పి. కానీ నేను చెప్పినట్టు చేయండి, స్మెల్ ఉండదు, తొందరగా క్లీన్ అయిపోతుంది. మీరు ఒకసారి ఇలా చేస్తే ప్రతిసారి కూడా ఇదే మెథడ్లో చేస్తారండి. ఇప్పుడు ఆనియన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోండి. ఇది మేము ఇంట్లోనే తయారు చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. మనం ఎక్కువ శాతం ఇంట్లోనే తయారు చేసుకోవడానికి ప్రిపేర్ ప్రిపేర్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. అప్పటికప్పుడు రుబ్బి అల్లం వెల్లిపాయ పేస్ట్ రుబ్బేసుకుంటే ఇంకా చాలా టేస్టీగా ఉంటుందండి. ఎక్కువ శాతం ఇంట్లోనే తయారు చేసుకోండి, బయటదంత మంచిగా ఉండదు. చూడడానికి మంచి స్మెల్ వస్తుంది కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ అంత మంచిగా ఉండదండి. ఇంట్లో మనం ఫ్రెష్గా తయారు చేసుకుంటేనే చాలా బాగుంటుంది కర్రీది. అలా కాకుండా మనం రెడీమేడ్ కొనుక్కొని చేసుకుంటే అంత టేస్ట్ ఉండదు కర్రీస్ కూడా. మీరు ఇంట్లోనే తయారు చేసుకోవడానికి ప్రిపేర్ చేసుకోండి. ప్రిపేర్ చేసి పెట్టుకుంటే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువ క్వాంటిటీ కూడా ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవచ్చు అండి. ఫ్రిడ్జ్లో స్టోర్ అయి చేసుకుంటే మనకు 1 మంత్ 2 మంత్స్ వరకు కూడా నిల్వ ఉంటుందండి, ఖరాబ్ కాదు. ఆ ప్రాసెస్ నేను ఒకసారి వీడియో తీసి పెడతాను చూడండి. మీకు కావాలంటే కింద కామెంట్ చేయండి ఎలా చేసుకోవాలో పెట్టమంటే. అల్లం వెల్లుల్లి పేస్ట్ 3 to 4 months వరకు ఖరాబ్ కాకుండా ఫ్రిడ్జ్లో ఎలా స్టోర్ చేసుకోవాలో మీకు వీడియో కావాలంటే చెప్పండి. అలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత అది ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు కూడా వేసుకొని అంతా బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న బోటిని కూడా వేసుకోండి. అలా బోటిని వేసుకొని బాగా కలుపుకోండి. చూస్తున్నారుగా, చూస్తేనే తినాలనిపిస్తుంది కదండి. ఇందాక చూస్తే ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది. పచ్చి చూస్తే మనం తినలే, ఇంత ప్రాసెస్ అనిపిస్తుంది, కానీ ఫ్రై అయిన తర్వాత తింటుంటే చాలా యమ్మీగా ఉంటుందండి. చాలామంది పార్టీస్ చేసుకునేటప్పుడు బాగా బోటి ఫ్రైని వాడతారండి. ఎందుకంటే పార్టీస్ చేసుకుంటూ డ్రింక్ చేసుకుంటూ కూల్ డ్రింక్స్ కానీ ఇలా పార్టీస్ చేసుకునేటప్పుడు బాగా ఈ బోటిని వాడతారండి. కానీ రైస్లో కూడా చాలా బాగుంటుందండి. మీరు ట్రై చేయండి ఒకసారి. రైస్లోకి అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా ఫ్రై చేసుకొని తింటే ఒక్కసారి ఇలా ట్రై చేశారంటే ప్రతిసారి ఇలా ట్రై చేస్తారండి. మీకు కూడా బోటి అంటే ఇష్టం ఉందో లేదో కింద కామెంట్ చేయండి. మన ఛానల్ నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. చూస్తున్నారుగా, మనం ఒక 5 మినిట్స్ మూత పెట్టి ఉడికించుకున్న తర్వాత ఎలా ఉడుకుతుందో అలా బాగా ఉడికించుకోవాలండి. అందులో వాటర్ మొత్తం ఇంకిపోయేంత వరకు మనం బాగా ఉడికించుకుంటే అందులో వాటర్ మొత్తం ఇంకిపోతుంది. అప్పుడు బాగా ఫ్రై అవుతుంది ముక్కలు అనేవి. అందుకోసం మనం ఇలా 5 మినిట్స్కి ఒకసారి మూత తీస్తూ కలుపుకుంటూ ఉడికించుకోవాలండి.
మధ్య మధ్యలో బాగా కలుపుకోవాలండి, లేకపోతే కర్రీ అనేది బాగా మాడిపోతుంది. మనం ఫ్రై కానీ మాడుతుంది. అలా కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా కలుపుకుంటూ మనం ఫ్రై చేసుకోవాలి. మనం దగ్గర ఉన్నప్పుడు కలిపేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. బోటి అనేది ఫ్రై అయ్యేటప్పుడు ఇట్లా టప్ టపా అని చిల్లుతుంటుందండి, అందుకోసమే మీద కూడా పడుతుంటుంది. ఎందుకంటే ఫ్రై చేస్తున్నాం కాబట్టి ఇలా చిల్లినట్టు అవుతుంటుంది. అందుకోసమే జాగ్రత్తగా ఉండండి ఆయిల్ దగ్గర కలిపేటప్పుడు. అలా మంచిగా ఫ్రై చేసుకోవాలండి. మనం మూత పెట్టుకుంటూ అలా తీస్తూ కలుపుకుంటూ అలా మనం బాగా ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. చూస్తున్నారుగా, అలా మంచిగా కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోండి.
చూస్తున్నారు కదండి boti curry ఎంత బాగా ఫ్రై అయిందో. ఇలా ఫ్రై అయితే సరిపోతుందండి. మనం రైస్లోకి పెట్టుకొని తింటాం కాబట్టి ఇలా మామూలుగా ఫ్రై అయితే సరిపోతుంది. మరీ రెడ్గా బాగా గట్టిగా ఫ్రై అయింది అనుకోండి, మన రైస్లో పెట్టుకొని తినేటప్పుడు మనకు నమిలి నమిలి ఈ పండ్లన్నీ వస్తాయండి. అంత గట్టిగా ఫ్రై అయితే మనం ఉట్టిది తినొచ్చు, కానీ అట్లా గట్టిగా ఫ్రై చేసుకొని రైస్లో కింద మామూలుగా ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుందండి. అలా ఫ్రై అయిన తర్వాత మనం ఉప్పు కారం అనేది చూసి వేసుకోవాలండి. నీసు కూర కాబట్టి కొంచెం కారం ఎక్కువనే పడుతుంది, చూసి వేసుకోండి కారం మీ టేస్ట్ తగ్గట్టు. కారం ఉప్పు వేసుకున్న ఒక 5 మినిట్స్ అయిన తర్వాత దానిపైన కొత్తిమీర వేసుకోండి. వేసుకొని బాగా కలుపుకోండి. మన boti curry అనేది రెడీ అయిపోయిందండి. ఇది వేడి వేడి అన్నంలోకి పెట్టుకొని తింటే సూపర్ అంటే సూపర్ ఉంటుందండి. మీరు కూడా ఇలానే చేస్తారా లేకపోతే వేరే పద్ధతిలో చేస్తారా కింద కామెంట్ చేయండి. కానీ ఇలా చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు, అంత బాగుంటుందండి boti curry. మీకు కూడా నచ్చితే పద్ధతిలో చేసుకోండి, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో కింద కామెంట్ చేయండి. సూపర్ అంటే సూపర్ ఉంటుందండి. రైస్లోకి ఉట్టిది కూడా తినొచ్చండి, కానీ రైస్లోకి అయితే సూపర్ అంటే సూపర్ ఉంటుంది. చూస్తున్నారుగా, అన్నంలో పెట్టుకొని తింటుంటే ఎంత బాగుంటుందో. మనం మంచి కలుపుకోవడానికి కూడా గ్రేవీ వస్తుంది, మంచి కలుపుకొని తినొచ్చు గ్రేవీతోటి. పీసులు మంచిగా అన్నంలో పెట్టుకొని ముద్ద ముద్దకు ఒక పీస్ పెట్టుకొని గ్రేవీలో మంచిగా కలుపుకొని తింటుంటే సూపర్ అంటే సూపర్ ఉంటుందండి. మన ఛానల్ నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.